దేవీ నవరాత్రుల్లో పదవ రోజు అమ్మవారు అత్యంత ఉగ్రరూపంలో మనకైతే మహిషాసుర మర్దినిగా దర్శనం అయితే ఇస్తారండి. ఇంకా ఈరోజు అమ్మవారిని సాయంత్రం అయ్యేటప్పటికి నూట ఎనిమిది కలశాలతోని పూజనైతే చేసి ఆ కలశాలకి ఆ నూట ఎనిమిది కలశాలతోని అమ్మవారికి అయితే పంతులు గారు అభిషేకాన్ని అయితే చేయించారండి. మరుసటి రోజు అమ్మవారు మనకి రాజరాజేశ్వరిగా దర్శనం అయితే ఇవ్వడానికి అన్నమాట, అమ్మని శాంత స్వరూపిణిగా చేయడానికి. Welcome back to Kusuma's kitchen and vlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఇంకా వ్లాగ్స్ అయితే మాత్రం ఇక్కడ నుంచి నేను కంటిన్యూస్గా పెట్టడానికి అయితే ట్రై చేస్తానండి. ఇంకా ఫుల్గా నాకు కొంచెం గుడికి వెళ్ళడము, ఇంకా అలాగే ఇంట్లో పనులు ఉండడం వల్ల కొంచెం బిజీ అవ్వడం వల్ల అయితే వ్లాగ్స్ అయితే నేను కంటిన్యూస్గా పెట్టలేకపోయానండి. ఈ రోజు నుంచి అయితే మాత్రం తప్పకుండా ఒక డే బై డే అయినా పెట్టడానికి అయితే ట్రై చేస్తాను. ఈరోజు అయితే అమ్మవారు మనకి మహిషాసుర మర్దినిగా దర్శనం అయితే ఇస్తారండి. దేవి అవతారాల్లోని అత్యంత ఉగ్రరూపం అని అయితే చెప్తారండి మహిషాసుర మర్దిని దేవి అవతారాన్ని. ఆశ్వయుజ శుద్ధ నవమి రోజున అమ్మ మహిషాసుర మర్దినిగా అవతరించి దుష్ట శిక్షణ శిష్ట రక్షణ చేస్తుందనేసి అయితే చెప్తారండి ధర్మాల్లోని. అంటే ధర్మ విజయానికి సంకేతంగా ఆశ్వయుజ శుద్ధ నవమి అని అంటారు. దీన్నే మహానవమి ఉత్సవంగా కూడా జరుపుకుంటారండి. అమ్మవారు సింహవాహనాన్ని అధిష్ఠించి ఆయుధాలని చేత పట్టుకొని సకల దేవతల అంశతో మహాశక్తి రూపంలో ఈరోజు దర్శనం అయితే ఇస్తారండి. మహిషాసురుడు అనే రాక్షసుడిని సంహరించిన అమ్మను మహిషాసుర మర్దిని దేవిగా పూజిస్తే శత్రుభయాలు తొలగిపోతాయంటండి, సకల విజయాలు కలుగుతాయంట. ఇంకా గుడిలోని పూజ అంతా అయిపోయిందండి. మళ్ళీ సాయంత్రం అయ్యేటప్పటికి మళ్ళీ బయలుదేరాలన్నమాట. ఇంకా తెల్లవారితే దసరా కదండి. నైటు ఇంట్లో ఉంటే నేను ఈ పనులన్నీ చేసుకుంటాను. ఇంకా అందుకని చెప్పి ఫుల్గా దసరా కోసం అయితే మాత్రం ముందు వెహికల్స్ మొత్తం అన్నీ ఈరోజు అయితే క్లీన్ చేసుకుంటున్నామండి. ఆఫ్టర్నూన్ భోజనం అది చేసిన తర్వాత ఇంక ఈ పనులన్నీ పెట్టుకున్నాం అన్నమాట. ఇంకా పసుపులు రాసి బొట్లు పెట్టుకోవడాలు ఇంక ఇవన్నీ ఉంటాయి కదండి. ఇంక అందుకని ఇంట్లో పనులు చేసుకొని ఇంకా వెళ్ళడము ఇదంతా అవుతుందన్నమాట. అందుకే నాకు అసలు రెగ్యులర్గా వ్లాగ్స్ అయితే అసలు పెట్టడానికి అయితే నాకు అవ్వలేదండి. నన్ను చాలామంది అడుగుతున్నారనమాట, అక్క కొన్ని వీడియోసే పెట్టేవేమక్క అన్నీ పెట్టలేదు అని. వీడియోస్ కూడానండి ఎక్కువ రోజులు ఉండిపోవడం వల్ల నేను ఎక్కువ ఎక్కువ షూట్ చేయడానికి కూడా యాక్సెప్ట్ చేయట్లేదు అనమాట. ఫోను కొంచెం కొంచెమే ఒక పెడుతున్నవన్నీ నేను డిలీట్ చేస్తూ ఉంటేనే నాకు అవుతుందండి. ఇంకా క్లీనింగ్లో అవన్నీ కంప్లీట్ చేసేసుకుంటే ప్రశాంతంగా మళ్ళీ నైట్కి కూడా నేను పిల్లలకి ఇంట్లోనైతే నేను ప్రిపేర్ చేసి అయితే వెళ్ళిపోతున్నానండి. అక్కడికి వెళ్ళిన తర్వాత ఇంకా పూజ అయ్యేటప్పటికి ఏ టైం అవుతుందో అని, ఇంకా నైట్ అయ్యేటప్పటికైతే గుడికైతే వెళ్ళేటప్పటికి ఇదిగోని చూడండి. ఇంకా అమ్మవారికి అభిషేకం చేయడానికి నూట ఎనిమిది కలశాలను అయితే రెడీ చేసి అయితే పెట్టారండి.
ఇంకా ఈ వాటర్ అయితే సుగంధ ద్రవ్యాలతోని కలిపి వీటిని అయితే అందులోనైతే వేయడానికి అయితే రెడీ చేస్తున్నారండి. ఇంకా అందులోని కలసాల్లో వేసేటప్పుడు పువ్వులు, అక్షింతలు, గంధము, కుంకుమ మొత్తం అన్నీ వేస్తున్నారనమాట. వేసి సుగంధ ద్రవ్యాలతో కలిపిన వాటర్ని అయితే అందులో వేస్తున్నారండి. ఇంకా నేను కూడా ఒక మూడు కలసాల్లోనైతే నేను వేసానండి. అంటే నార్మల్గా నాకు ఎందుకో వెయ్యాలనిపించింది. నేను ఇదే ఫస్ట్ టైం అనమాట ఇదంతా చూస్తున్నాను. అంటే ఇదంతా ఎందుకు చేస్తున్నారు అని అంటే, అమ్మవారు ఈరోజు మనకి ఉగ్ర రూపంలోనైతే దర్శనం అయితే ఇచ్చారు కదండి. ఇంకా అమ్మని శాంత స్వరూపిణిగా చేయడానికి అమ్మవారికి ఈ కలసాలతోని ముందుగా అభిషేకాన్ని చేయిస్తే అమ్మ శాంత స్వరూపిణిగా అయిన తర్వాత రేపు అమ్మ మనకి రాజరాజేశ్వరిగా దర్శనం అయితే ఇస్తుంది కదండి. కానీ ఈ మహిషాసుర మర్దిని అవతారంలో ఉన్న అమ్మవారిని మనం కానీ పూజ చేసుకున్నాం అనుకోండి, మనకంట శత్రు భయాలు ఇవన్నీ పోతాయంటండి. సకల విజయాలు కలుగుతాయంట. ఈ అమ్మకు పూజ చేయడం వల్లంట మనకి ఈ ఒక్క అమ్మవారు అవతారంలో ఉన్నప్పుడు మనం పూజ చేసుకుంటేనంట సకల దేవతల్ని పూజించిన ఫలితం అయితే లభిస్తుందంటండి మనకి. ఇంకా ఈ మహిషాసుర మర్దిని అమ్మవారిని మనం పూజ చేసుకోవడం వల్ల, ఆరాధించడం వల్ల, అమ్మని మనం తలుచుకోవడం వల్ల, అమ్మకి ప్రత్యేకంగా పూజలు అవి చేయడం వల్ల అంటండి, మనము అంటే ఏమైనా మనకి భయాలు ఉన్నాయనుకోండి, అలాంటివి ఏవైనా ఉంటేనంట తొలగిపోతాయంటండి. ఇంకా సకల కార్యాల్లోని విజయం అయితే సిద్ధిస్తుందంటండి. మనం ఏ ఏ పని తలపెట్టినా సరే అదైతే సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయితే అవుతుందంటండి. నెక్స్ట్ మనకి చూడండి, ఏవైనా పనులు అవి మనం చేసుకుంటూ ఉంటే ఆ పనులు జరగట్లేదు అని మీకు అనిపించింది అనుకోండి, ఏంటో ఒక పని మొదలు పెడుతున్నాము అది అవ్వట్లేదు, ఇంకా అలా పెండింగ్లో ఉండిపోతుంది పని అనుకుంటున్నాము అవ్వట్లేదని చాలామంది ఫీల్ అవుతాం కదండి మనం. అలాగా మీకు ఎవరికైనా అనిపించింది అనుకోండి, మహిషాసుర మర్దిని స్తోత్రం అని చెప్పి మనకి బుక్స్లో ఉంటుంది, లేదంటే ఇప్పుడు అందరి దగ్గర సెల్లులు ఉన్నాయండి. ప్రతి ఒక్కరి దగ్గర యూట్యూబ్లోని మీరు మహిషాసుర మర్దిని స్తోత్రం అని కొడితే చాలా మందికి అయితే తెలుసండి. నేను తెలియలేని వాళ్ళ కోసం అయితే చెప్తున్నాను. ఏంటి మహిషాసుర మర్దిని స్తోత్రం కూడా తెలీదా అని అయితే నేను చెప్తున్నానని మీరు అస్సలు అనుకోవద్దు. ఈ మహిషాసుర మర్దిని స్తోత్రాన్ని నిత్యం అంటే మీకు వీలు పడేటప్పుడు మీరు పూజ చేసుకుంటారు కదండి, కంపల్సరిగా పూజ అయిపోయిన తర్వాత అయినా పర్వాలేదండి. మనకి ఇంట్లో పిల్లలు మొత్తం అందరూ వెళ్ళిపోయిన తర్వాత మనం మనకు ఒక ఐదు పది నిమిషాలు అలాగా ఖాళీ అనేది దొరుకుతుంది కదా, అలా ఉండేటప్పుడు ఇంట్లోనంటండి నిత్యం దీన్ని పఠించామనుకోండి, చదువుతున్నాం అనుకోండి, అస్సలు మనకంట ఓటమి అనేదే ఉండదంటండి.
నాకైతే మాత్రం ఇది నాకు ఒక ఐదారు సంవత్సరాల క్రితమే నాకు ఒక పంతులు గారు అయితే చెప్పారండి. అమ్మ ఇంట్లో నువ్వు ఏదైనా చేద్దాం అనుకుంటున్నావు అది అవ్వట్లేదు అనుకో, లేదు నీ మనసులో ఒకటి అనుకుంటున్నావు అది జరగట్లేదు, నువ్వు ఇంకా తెల్లవారి సాయంత్రం ఈ రెండు పూట్ల దీపాలు ఎలాగా మనం పెట్టుకుంటాం కదండి, అప్పుడు మనము మనకి కుదిరిన టైంలోనండి దీపం పెట్టుకునేటప్పుడే చదవాలని కాదు, మన ఇంట్లోనంట ఈ మహిషాసుర మర్దిని స్తోత్రం అనేది మనం చదివామనుకోండి అసలు ఇంకా మనకి ఓటమి అనేది ఉండదండి. కావాలంటే మీరైతే నిజంగా చదివి అయితే చూడండి, మీకు కంపల్సరీగా రిజల్ట్ అయితే కనిపిస్తుందండి. నేను నేను చేశాను కాబట్టి మీకైతే నేను చెప్తున్నాను. లేదండి మేము చదవలేము అంటే చదివే వాళ్ళు ఉంటారండి, చదవలేని వాళ్ళ కోసం చెప్తున్నాను. మేము చదవలేము అని మీరు అనుకున్నారనుకోండి, ఈ మహిషాసుర మర్దిని స్తోత్రం అనేది మీరు సెల్లలో పెట్టి మన ఇంట్లో ఇది ధ్వనించిన, టీవీలో పెట్టుకున్నా సరే మన ఇంట్లో ఈ మహిషాసుర మర్దిని స్తోత్రం అనేది ధ్వనిస్తే చాలండి, మనం చదివితే ఇంకా మంచిదండి. అందుకే నేను చెప్తున్నాను. కానీ తప్పులు లేకుండా నేర్చుకొని చదువుకోండి, మీకు కంపల్సరిగా మీరు ఏది చెయ్యాలనుకుంటే అది అవుతుందండి. నేనైతే నేను స్వయంగా నేను చేశాను కాబట్టి నాకు రిజల్ట్ వచ్చింది కాబట్టి నేనైతే చెప్తున్నాను. మీకు కుదరలేనప్పుడైతే మాత్రం టీవీలో కానీ సెల్లో కానీ పెట్టండి. మన ఇంట్లో ఈ మహిషాసుర మర్దిని స్తోత్రం అనేది వినిపించాలండి, ప్రతిరోజు ధ్వనించాలి. మీకు పాజిటివ్ రిజల్ట్ వచ్చిందా లేదా చేసిన తర్వాత మాత్రం కంపల్సరిగా ఈ వీడియో కింద అయితే ఎన్ని రోజులైనా పర్వాలేదండి, అయిన తర్వాత మాత్రం కామెంట్ అయితే చేయడం మర్చిపోకండి. ఇంకా ఇక్కడి నుంచి పంతులు గారు మాతోని సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే దేవి నారాయణ నమోస్తుతే అనే మంత్రం చదువుతూ మాతోనైతే మాత్రం ఈ నూట ఎనిమిది కలశాలతోని అభిషేకాన్ని అయితే చేయించారండి. ఒకసారి మీరు కూడా చూడండి.
సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వ నమోస్తుతే. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణ నమోస్తుతే. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థసాధకే సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణ నమోస్తుతే. సర్వమంగళ మాంగళ్యే త్ర్యంబకే దేవి నారాయణ నమోస్తుతే. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థసాధకే నారాయణ నమోస్తుతే. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణ నమోస్తుతే. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే నారాయణ నమోస్తుతే. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణ నమోస్తుతే. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణ నమోస్తుతే. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణ నమోస్తుతే. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణ నమోస్తుతే. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణ నమోస్తుతే. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణ నమోస్తుతే. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణ నమోస్తుతే. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణ నమోస్తుతే. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణ నమోస్తుతే. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే దేవి
త్రయంబకే దేవి నారాయణ నమోస్తుతే.
సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే
నమోస్తుతే. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే దేవి నారాయణ నమోస్తుతే. సాధకే శరణ్యే త్రయంబకే దేవి నారాయణ నమోస్తుతే. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే దేవి నారాయణ నమోస్తుతే. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే దేవి నారాయణ నమోస్తుతే.
సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణ నమోస్తుతే. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణ నమోస్తుతే.
మంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే దేవి నారాయణ నమోస్తుతే. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే.
ఇంకా చూసారు కదండి, మొత్తం అందరూ సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే దేవి నారాయణ నమోస్తుతే అనే మంత్రాన్ని పఠిస్తూ ఆ అమ్మవారికి అయితే అభిషేకాన్ని అయితే చేస్తున్నామండి. ఇంక ఈ అభిషేకం మొత్తం అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంకా తెల్లవారేటప్పటికి దసరా కదండి, ఆ అమ్మవారిని అయితే శాంత స్వరూపిణిగా రాజరాజేశ్వరిగా అలంకరించారనమాట. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో నాకైతే తప్పకుండా కామెంట్ అయితే చేయండి. ఇంక ఇంతేనండి ఈ వీడియో.
దీని తర్వాత వ్లాగు నేను ఆల్రెడీ మీకైతే దసరా వ్లాగ్ అయితే పెట్టాను కదండి. దీని ముందు రోజు వ్లాగ్స్ అయితే ఇంకా చాలా ఉన్నాయండి. ఒక రెండు మూడు వ్లాగ్స్ అయితే ఉన్నాయన్నమాట. అవైతే నాకు డే బై డే అయితే నేను మీకైతే అప్లోడ్ చేస్తానండి. ఈ వీడియో కనుక నచ్చితే ఒక లైక్ అయితే తప్పకుండా ఇవ్వండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? ఇంకా రేపటి మంచి వీడియోతోనైతే నేను తప్పకుండా కలుస్తానండి. అప్పటి వరకు బాయ్.